మేము పండుగ వేలు ఇచ్చాము నాలుగు వేలు ఓకే ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది మీ వాళ్ళు ఇద్దరు కొడుకులు ఒక ఆడపిడి సార్ కొడుకులు ఉంటారు ఎవరు నువ్వు కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది నువ్వేనా కొడుకట్ కాళ్ళు దండ పెట్టింది మానే ఇక్కడ నువ్వేం చేస్తావు ఏం చదువుకున్నావు నువ్వు నువ్వు బిఎడ్ నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తా ఎక్కడా నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ నువ్వు టీచర్గా పనిచేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు ఏ పాప ఇల్లొకరు నువ్వు అమ్మా ఏం చదువుతావు ఎక్కడ నువ్వు ఎక్కడ సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీ అమ్మతో చూసుకుంది కాబట్టి నేను కూడా చూపిస్తా మీ నాన్న కూడా చదివిస్తానా లేదా ఇది ఐటమ్ ఇప్పుడు

కూలి మగ్గాలు చేస్తా ఇప్పుడు బాగా చదువుకున్నారా ఎన్నో క్లాస్ నువ్వు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఓకే గుడ్ అదే చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా అంతే ఇది మిదాయా సార్ వీళ్ళు కూడా పైకి రావాలి కదా పైకి రావాలి మా ఊరిలోనికి వీధ సంసారం పైకి ఏమైనా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ ఏమీ లేదు సార్ ఇక్కడ నా కొడుకు నా ఇక్కడ చెట్టు పోనడు ఏంది ఇదుతాదిలుగా పని చేసాడు ఏమన్నాడు వాడిని ఎవరు ఒకడు ఎక్కడ వస్తాయి ఉద్యోగాలు ఇక్కడ ఏమున్నాయి చూద్దాం నేను మాట్లాడతాను ఇంకో సార్ మా పిల్లడు వ్యవసాయ కూలి పనికి పోతుంటాడు ఆయనకి ఏదైనా లోన్ ఏదైనా ఉంటే ఇంపుడు ఏం పని చేసుకోగలుగుతాను లోన్ ఇప్పిస్తే అనుకుంటావా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకపోయేది లేకపోతే ఇక్కడ ఇండ్లు దగ్గర మీద పెట్టి వచ్చినాయా కాదు ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చా లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదా ఆవులు

ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరులు చదువుకోలేదు కూలి పని చేస్తారు ఇలా ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ ఈ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి వరల్డ్ ఇట్ చేద్దాం నేను మహాడతానా ఏం చేయాలో చేస్తా నేను

అడి చూడు అడిచూడు సరే కూర్చోసారి ఫోటో తీసుకుందాం అందరు అందరు నేను నిలబడుకో ఇటు రండి ముందుకు రండి ముందుకు రండి పిల్లల ముందుకు రండి దండలొద్దులేమ్మా అందరూ ఫోటో ముందుకు రండి అందరు కనపడి కదా తీసుకోండి అందరు అందరు